జిల్లా Sherlingampally నియోజకవర్గ పరిధిలోని ఇటు పాపిరెడ్డి కాలనీ, ఇటు కొండాపూర్ మధ్యలో అంటే మన జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్ కార్యాలయం మనకి ఇప్పుడు కూతవేటు దూరంలోనే ఉంది. ఈ నేపథ్యంలో కూతవేటు దూరంలో అంటే మనకు ఒక ఫర్లాంగ్ దూరంలోనే ఇక్కడ బ్లాక్ టాప్ రోడ్డు నిర్మాణం జరిగింది, మరమ్మతులు కొనసాగ. కానీ ఇటు మధ్యలో ఒకసారి విజువల్లో చూపెట్టండి. అక్కడి నుండి అధికారుల నిర్లక్ష్యమా, మరి ప్రజల ఇబ్బందుల కలిగి ప్రజలకు ఇబ్బందులు కలిగించడానిక ఈ రోడ్డు మాత్రం అసౌకర్యంగా ఎటు కాకుండా రెంటికి చెడ్డిన రేవడిలా వదిలిపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒకసారి అటు చూస్తే చందానగర్ రైల్వే ట్రాక్ వస్తుంది. అంతవరకు అక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టవలసి వస్తుంది. ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడానికి గత గత పరిపాలనలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ నేపథ్యంలో కూడా ఆ బ్రిడ్జి నిర్మాణము మరి ప్రాసెస్లో ఉంది అంటున్నారు. కానీ మరి ఏం ఆ నిర్మాణానికి ప్రాసెస్ మన స్థానిక ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్లు ఆ ప్రాసెస్ పంపిన పంపినో లేదో తెలియడం లేదు. అయితే ఈ రోడ్డును అంతవరకు మరమ్మతు చేయాల్సింది పోయి ఇది అసంతృప్తిగా వదిలివేయడంతో వాహన చోదకులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇది ఇదే నేపథ్యంలో ఇక్కడ పూర్తి గుంతలమయంగా రోడ్లు ఏర్పడి రాత్రిపూట వాహన చోదకులు రావడానికి కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనేక ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ కొత్తగా నూతనంగా ఇండ్లు నిర్మించి వాటర్ నీళ్లను కూడా ఈ రోడ్లపైకి పంపింగ్ చేయడంతో అసౌ చూడండి ఎట్లా అయింది, వాహన ఇదైపోతున్నాయి. ఆ బురదల నుండి పరిస్థితి ఏంది ఇది? ఇక్కడ అడిగే దిక్కువే లేడు. కనీసం ఇక్కడ జోనల్ కమిషనర్ కూడా రాలేకపోయిండు. అలాగే స్థానిక ఎమ్మెల్యే మాత్రం రాడు, ఇలాంటివి చూడడు అన్నట్టు ప్రజా సమస్య సమస్యలు ఆయనకు పట్టవు ఎమ్మెల్యేకు. కనుక పరిస్థితి చూడండి. ఇక్కడ మన గ్రామీణ ప్రాంతాలలో కరియట అంటారు దీన్ని. కరియట వరి నాట్లు వేయడానికి మాత్రం ఇక్కడ పని చేయ పని పనికి వస్తుంది. అక్కడ చూడండి పేక మెడల్లా ఆ అంతస్తులు చూడండి ఎలా ఎలా ఉన్నాయో, వాటికి అనుమతులు ఎట్లా ఇచ్చారు. అలాంటి ఈ నిర్మాణాలు రోడ్లు చక్కగా చేయరా బాబు అంటే అక్కడ ఆ నిర్మాణాలు ఎట్లా ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి అది పంపింగ్ చేసి ఆ నీటిని రోడ్లపైకి వదలడం వదలడంతో ఇక్కడ చూడండి ఆ రోడ్ల మీద సెల్లార్లు సెల్లార్ల నుండి నీటిని పంపింగ్ చేసి వర్షాకాలంలో ఇదేమిటని మేము ఆ సిబ్బందిని అక్కడ సెక్యూరిటీ గార్డుని అడుగుతుంటే ఇక్కడ నీటిని వదులుతున్నాము మేమే అని చెప్తా ఉన్నారు. మరి దీని మీద జోనల్ కమిషనర్ ఏమి యాక్షన్ తీసుకుంటా ఉన్నాడు? కనీసం ఇక్కడ జోనల్ కమిషనర్ కానీ డిప్యూటీ కమిషనర్ కానీ ఇక్కడ వచ్చిన పాపాన పోలేదు. ఇక్కడ ఎన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఏమేమి జరుగుతుంది, ఈ రోడ్లు ఎందుకు ఆగిపోయినాయి అన్నది కనీసం ఇక్కడ పాలకులకు కూడా తెలియదు. తెలు తెలియదు ఎందుకు తెలుసు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఇక్కడి లోకల్ ప్రజలకు అర్థమవుతుంది. ఈ భవన నిర్మాణ యాజమాన్యాన్ని కూడా తెలుసు. మ్యామ్యాలు ఇవ్వడంతో ఇక్కడ ఎమ్మెల్యే పరి ఎమ్మెల్యే పరిస్థితి కూడా ఇలాగే కొనసా కొనసా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మరిన్ని విజువల్ చూద్దాం. ఆడ ఒక ఆటో వస్తుంది చూడండి. షాక్ అబ్జర్స్ అంటే గర్భవతికిన ఉంటే నిండు చూడాలి ఉంటే దాంట్లోనే కరణ కరణ కంటారు అన్నట్టు, అంటే అండ్లనే గర్భిణి ప్రసవం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆటో రిక్షాలు కూడా వస్తున్నాయి. ఒకసారి చూపెట్టాను, ఒకసారి విజువల్ చూపెట్టు ఆటోని. అది షేక్ అయిపోతున్నది ఇట్లా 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 ఉంది పరిస్థితి చూడండి. దీని మీద కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి ఈ వివరాలు, ఈ రోడ్ల పరిస్థితులు తెలియకుండా మన లోకల్ ఎమ్మెల్యే కార్పొరేటర్లు ఒత్తిపడేశారు దీన్ని. ఎక్కడిదక్కడ అక్కడ లోపలనే ఒత్తి పడేసే పడేశారు. అందుకే Sherlingampally ఇప్పటి వరకు కూడా అభివృద్ధికి నోచుకోలేక ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీని గురించి కనీసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవాలి. ఇక్కడ చూడండి, హిటాచీలు రోడ్ల పైన పెట్టడంతో ఈడ ఏముండాలి, మధ్యలో పచ్చ పచ్చని గడ్డి ఆ ముందర ఉంది, ఇక్కడ లేదు. అంటే ఇక్కడ నీటిని నీటిని వదలడానికి పెట్టిరా, మరి ఇవన్నీ పెట్టిరా, రోడ్లపైకి ఇవన్నీ పెడితే మరి వాహన చోదకులు ఎట్లా పోవాలి? ఈ బురదలకి వెళ్ళి వెళ్ళవలసి వస్తుంది. కనీసం ఈ దసరా లోపు ఈ హిటాచీలు బొటాచీలు మొత్తం తీసేసి ఇక్కడ వాహన చోదకులకు చోదకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి విచారణ జరిపి ఏంది ఈ రోడ్ల పరిస్థితి ఏంది, కనీసం మట్టి అయినా ఈ నిర్మాణం జరిగే వరకు ఈ రోడ్లపైన మట్టి వేసి అయినా వాహన చోదకులకు ఇబ్బంది కలగకుండా చూడ చూడాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే స్థానిక కార్పొరేటర్ ఇక్కడ కొండాపూర్, ఈయన పాపిరెడ్డి కాలనీ రాగం నాగేందర్ కూడా ఈ చర్య తీసుకొని ఈ రోడ్ల పరిస్థితి ఏందో ఇమ్మీడియట్లీగా ఈ వాహన చోదకులకు రేపు ఓట్ల ఓట్లు వేసే సమయం ఆసన్నమైంది. ఏమని అడుగుతారు? ఆ రోడ్లే బాగలేవు, నీకు ఓట్లు వేసే ఎలా ఓట్లు వేయాలి అనే ప్రశ్న తలెత్తే అవకాశం స్పష్టంగా ఉన్నది. దయచేసి ఈ మొత్తం ఈ ఇటాచీలు బొటాచీలు అన్నీ తీసి అక్కడ మలిపేసి ఇక్కడ ప్రజల సమస్యలు మాత్రము రేపు ఖచ్చితంగా రేపు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. అయ్యా పెద్ద మనిషి జోనల్ కమిషనర్ గారు, ఈ ఇటాచీలు బొటాచీలు మొత్తం తీసి రోడ్లు పరిశుభ్రంగా ఉండాలి, ఈ నీటిని తొలగించాలి. ముఖ్యంగా మొత్తం వదులుతున్నారు రోడ్ల మీదకి. ఈ నిర్మాణాలు ప్రజల కోసమా, వాళ్ళ లబ్ధి లబ్ధి పొందడానికా, ఎవరి కోసం? కానీ చాలా గమనించవలసిన అవసరం ఉంది. Sherlingampally డెవలప్మెంట్కు జిహెచ్ఎంసీ కోట్లాది రూపాయలు ఇచ్చి లక్షలాది రూపాయలు వే వేతనాలు ఇచ్చి మిమ్మల్ని పెట్టింది, కానీ ప్రజలకు అసౌ అసౌకర్యాలు లేకుండా చేయాల్సిన అవసరం చాలా ఉంది. శ్రీనుతో Salam Telangana జర్నలిస్ట్ రాజు.